ఇది అన్నమేనా? ఇది అన్నమా? ఇది అన్నమా?
వీడియో తీయండి, వీడియో తీ, వీడియో తీ.
ఇది అన్నమా? వీడియో చేసి వీడియో చేసి పెడతాను. ముఖ్యమంత్రి పెడతాను నేను. ఎవరు చూపండి రమ్మను. అసలు అన్నమేనా అది? విలేకరులు పిలుస్తాను ఇప్పుడు మొత్తం అందరినీ.
వీడియో తీ, వీడియో తీ.
వీడియో మొత్తం అన్న తీయండి, మొత్తం అంతా తీయండి. అన్నమా ఇది అంటే పశుమా మనుషుమా?
రైస్ అంతా వేస్ట్ అయిపోయింది.
రైస్ వేస్ట్ అవుతుంది. రైస్ లేక చాలా
అన్నం పట్టండి రా, అన్నం పట్టండి. అన్నమా ఇదే? అన్నమేనా ఇదే?
సార్ చాలా టూ మచ్గా ఉంది సార్, అస్సలు బాగాలేదు, అస్సలు బాగాలేదు.
అసలు ఇది పెద్ద తిరుపతిరా బాబు, ఎలా ఉంటుందో మేము.
ఏం సార్ అది ఎలా తింటాం సార్ అది? చూడండి ఎంత దారుణంగా. పోనీ ఒక్కరైనా తిన్నారేమో చూడండి. ఇదిగోండి చూడండి, ఇదిగోండి తిన్న లోకంలో చూడండి, ఒక్కరైనా తిన్నారా పోనీ కనీసం ఒక్కరైనా? చూడండి సార్, ఇది ఇదేమైనా రైసా? చాలా మంది ఇదిగోండి ఆకులో ఆకులో వేసిన అన్నం తినట్లేదు ఎవరు. అంటే ఇది ఇది సార్ ఇది ప్రసాదం కింద ట్రీట్ చేసి వస్తాం తప్ప కానీ బయట తినలేక కాదు.
తాగేసి ఉన్నాడు, వెళ్ళిపోతున్నాడు. ఆడి ఇష్టం సరంగా ఉండేసాడు. అసలు ఆడి
డ్రింక్ చేస్తున్నారా? ఆల్రెడీ ఇవి తినగా మిగిలిన ఆకులో ఉన్న రైస్ ఒక్కరు కూడా ఎవరు తినలేదు.
చాలా అద్భుతమైన భోజనం అది, చాలా రుచికరమైనటువంటి భోజనం. ఆ భోజనశాల ఎంతో నీట్గా మెయింటైన్ చేస్తున్నారు, హైజీనిక్గా ఉంది. భోజనం కూడా చాలా రుచికరంగా ఉన్నటువంటి భోజనం తిని చాలా తృప్తి పడ్డామని ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను. అది ఎలా మేనేజ్ చేస్తున్నారో నాకు అర్థం కాలేదు. రోజుకి కనీసం అంటే కనీసం తొంభై వేల మందికి అక్కడ భోజన సదుపాయాలు ఏర్పాటు చేస్తారు. బ్రహ్మోత్సవాలు ఇంకా రష్గా ఉన్న సందర్భాల్లో ఒక లక్ష ముప్పై వేల నుంచి ఒక లక్ష నలభై వేల వరకు కూడా భక్తులు భోంచేసేటటువంటి అవకాశం అక్కడ ఉంటుంది. చాలా సందర్భాల్లో అలా భోజనం కూడా చేస్తున్నారు. రుచికరంగా భోజనం పెట్టడమే కాకుండా చాలా శుభ్రమైనటువంటి భోజనాన్ని పెడుతున్నారు. నేను కుటుంబ సమేతంగా వెళ్ళి భోజనం చేసి ఆ ప్రసాదాన్ని స్వీకరించి చాలా తృప్తి పడ్డానని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను.